ఎవరితో స్నేహం చేస్తున్నారో గమనించుకోకపోవడం. సాక్షాత్తు సూర్యుని యొక్క పుత్రుడైనటువంటి కర్ణుడు, అమోఘమైనటువంటి కుండలాలతో పుట్టిన కర్ణుడు, అద్భుతమైన కవచంతో పుట్టినటువంటి కర్ణుడు దుర్యోధనునితో సహవాసం కలిసి వసించడం ప్రారంభించాక పూర్తి భ్రష్టుడై దుష్ట చతుష్టయంలో ఒకడై కూర్చున్నాడు. భారతంలో దుష్టులు ఎవళ్ళు అంటే నలుగురు, ఆ నలుగురిలో ఒకడెవరంటే కర్ణుడు అని తేల్చేటటువంటి స్థాయికి వచ్చేసాడు. అంటే పిల్లవాడిని కనడం పెద్ద విశేషం కాదు, వాడిని పెంచడం పెద్ద విశేషం. ఈ శివశర్మ తన పుత్రుడి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉన్న తల్లి చేస్తున్నటువంటి గారాబం కారణంగా పరిస్థితి చేజారడం ప్రారంభించింది. ఒకనాటికి చెయ్యి జారిపోయింది కూడా. ప్రతిరోజు వచ్చి తండ్రి సంధ్యావందనాన్ని చేస్తుంటే ఎందుకు ఆ జపం, ఎందుకు ఆ కొంగ జపం, దొంగ జపం, ఎందుకు ఆ చేయడం, నీళ్ళు ఇలా జలితే ఆకాశానికి ఎడతాయా, సూర్యుడికి ఎడతాయా, సూర్యుడి చుట్టూ రాక్షసులు వస్తారా, ఏమిటి వెర్రి మాటలు, నీకు బుద్ధి లేదు, వినేవాళ్ళకి బుద్ధి లేదు, ఈ స్థాయికి వచ్చాడు మాటల్లో. అలాగే ఆయన ఏదైనా కాస్త ధర్మాన్నో మరొకటో మరొకటో 10 మందికి ప్రబోధిస్తూ ఉంటే ఎందుకు అనవసరమైన సోది, ఏంటి బేలాపన, చక్కగా 10 ఎకరాలు కొనుక్కుని దాన్ని సేద్యం చేసుకుంటే దాని ద్వారా తిండైనా వస్తుంది, ఎందుకు అనవసరమైన మాటలు, ఈ పురాణాలు ఏంటి, చేదస్తం ఏమిటని నోటికొచ్చినట్టుగా మాట్లాడడం ప్రారంభించాడు. కొంతమందికి లోకంలో ఒక విశేషం ఉంటుంది, వాళ్ళకేదో తెలిసి తెలియంది ఒకటి తెలుస్తుంది, ఆ తెలిసిందే నిజం అనుకుని దాని ద్వారా అందరికీ దాన్నే ప్రచారం చేయాలి అని ఆలోచిస్తారు. దేవుడేమిటి, దెయ్యమేమిటి, వాడు ఎక్కడున్నాడు, అదే ఇక్కడ ఉంటే నాకు చూపించమను అంటుంటాడు. నీకున్న అజ్ఞానమేదో నీలో దాచుకో, దాన్ని ప్రపంచమంతా ప్రచారం చేయాల్సిన అవసరం నీకు లేదు. నువ్వు ఇలా ప్రచారం చేయమని పరమేశ్వరుడు నిన్ను పుట్టించను లేదు. నీ పనేదో నువ్వు చేసుకోక చేసేవాళ్ళని చెడగొట్టగలిగినటువంటి చెడగొట్టదలిచిన ఆలోచన నీకెందుకు? అంచేత ఇలా శివశర్మ పుత్రుడు ఇష్టం వచ్చినట్టుగా తండ్రిని నిందిస్తూ ఉంటే కొన్నాళ్ళు ఓపికగా ఉన్నాడు, కొన్నాళ్ళు సహనాన్ని వహించాడు. ఒకరోజున ఇంక తట్టుకోలేకపోయాడు ఆ దుఃఖానికి. ఇంచేత ఉన్నటువంటి ఒకే ఒక పుత్రుడు ఈ విధమైన వితండానికి వెళ్ళిపోతూ ఉంటే బాధకి తట్టుకోలేక త్వంకిరాతో భవ ముషికశ్చ, దుర్మార్గుడా, ఇంతటి నీచమైన పద్ధతి చేస్తున్నావు కాబట్టి నా తపశ్శక్తిని అంతటినీ వ్యర్థం చేసుకుంటూ వ్యయం చేసుకుంటూ చేస్తున్నావు, నువ్వు కిరాత లక్షణాలు కలిగిన వాడివై మూషికంగా పుట్టని శపించాడు. అంతే. ఆ శాపానికి అనుగుణంగా ఈ పుత్రుడు ఇద్దరుగా పుట్టాడు. కిరాతుడుగా పుట్టాడు, మూషికంగా కూడా పుట్టాడు. కిరాతుడు అంటే చెప్తాను, మూషికం అంటే ఎలుక.
కిరాతుడు అనే మాటకి అర్థం నిజమైనటువంటి మాట ఏమిటంటే ఆకాశంలో ఎగిరేటటువంటి పక్షుల్ని కొట్టడం, నేల మీద సుఖంగా తిరిగేటటువంటి మృగాలని కొట్టడం, నిష్కారణంగా వధించడం, ఏ విధమైన జాలి అనుకంప దయ అనేది లేకుండా తోవల్లో పెడుతూ ఉండేటటువంటి బాటసారుల దగ్గర ఏ ధనం ఉందో దాన్ని బెదిరించి లాగేసుకోవడం, ఇవన్నీ కిరాత ధర్మాలు. వాడు అలా తిరిగాడు. రెండో వాడు మూషికం, ఎలుక రూపంలో ఉండి ఎక్కడెక్కడి వాటిలన్నింటినీ ప్రత్యేకంగా దొంగతనం చేసి దాన్ని కలుగులో దాచేస్తుండేవాడు భూమిలో. ఇలా కిరాత మూషకాలుగా ఆ పుత్రుడు ఇద్దరిగా పుట్టాడు. ఈ తండ్రి తల్లి కొన్నాళ్ళకి కాలం చేశారు. ఒక రోజున ఓ మహానుభావుడైన మహర్షి ఓ ఉసిరిక చెట్టు కింద కూర్చుని కార్తీక మాసంలో అందరికీ దివ్య బోధని చేస్తూ ఉంటే, దివ్య బోధ అంటే ఇదిగో ఇట్లాగే ఏదో karthika vaibhavam, కార్తీక మాస విశేషాలు, శంకరుని యొక్క గొప్పదనము అలా తెలియచేస్తూ ఉంటే ఈ మూషికం అంటే ఎలుక మెల్లగా కన్నంలో నుంచి యువతలకు వచ్చి అక్కడ ఉండేటటువంటి వ్యక్తులకి సంబంధించిన ఏవైనా ఆహార పదార్థాలు ఉన్నాయా, మరున్నాయా మరున్నాయా అని అలా గిర్రను తిరగడం ప్రారంభించింది. అందరూ దాన్ని కొట్టేయాలనో మరోటో మరోటో అలా బెదిరించాలనో చూస్తూ ఉంటే మహర్షి అన్నాడు, ఏమొద్దు దాన్ని. ఇదే సందర్భంలో కిరాతుడు వాడు వచ్చాడు. వచ్చి వీళ్ళ దగ్గర ఏమైనా ధనానికి సంబంధించిన సంచులున్నాయా, వీళ్ళు బలహీనుల్లానే కనిపిస్తున్నారు, అయినా దైవానికి సంబంధించి మాట్లాడుకునేవాళ్ళు వినేవాళ్ళు ఎప్పుడూ ఎదిరించే లక్షణం కలిగిన వాళ్ళు కాబట్టి వీళ్ళని బెదిరిస్తే ధనం వస్తుందనే అభిప్రాయంతో అతను వస్తే వీళ్ళందరూ కలిసి మూకమ్మడిగా దాడి చేయబోతే ఆ మహర్షి ఆ కిరాతుడిని కూడా ఏమొద్దన్నాడు. ఏమనద్దు అనేసరికి వీళ్ళాగారు. చిత్రం ఏమిటంటే ఈయన శంకరుణ్ణి గురించి కార్తీక మాసంలో పరమానందకరంగా ఉపన్యసిస్తూ ఉంటే ఆ మూషికం వినడం ప్రారంభించింది, ఈ కిరాతుడు వినడం ప్రారంభించాడు.